అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. భాగవతులందరికీ దాసోహం సమర్పించుకుంటున్నది మీనా కుమారి రామానుజదాసి. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చినజీయర్ స్వామివారి మంగళాశాసనములతో శ్రీ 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 త్రిదండి దేవనాథ్జీయర్ స్వామివారు ఆ బదరీనారాయణ అనుగ్రహం పొందే గొప్ప సువర్ణ అవకాశాన్ని సమాశ్రయణ పనులందరికీ అందజేస్తున్నారు. అదేమిటంటే ఆషాఢమాసంలో ఇచ్చే వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఎలాగో ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం పొందే అవకాశాన్ని ఈ చాతుర్మాసంలో వన్ ప్లస్ హండ్రెడ్గా ఆ జీయర్ స్వామి వారి కృపతో మనకి అందజేస్తున్నారు. అది ఎలాగంటే అష్టాక్షరీ మంత్రం అవతరించిన గొప్ప దివ్యక్షే దివ్యక్షేత్రమైన బద్రీలో స్వామివారి చాతుర్మాస దీక్షలో ఉండి వారు చేసే అష్టాక్షరీ మహామంత్ర కోటి హవన క్రతువులో గురుముఖత అష్టాక్షరీ మంత్రం పొందిన వారందరినీ భాగస్వాములను చేసుకోవటమే. ఆ దివ్యక్షేత్రంలో అష్టాక్షరీ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే వంద సార్లు జపించిన దానితో సమానం. సమాశ్రయణ పనులందరినీ భాగస్వాములుగా చేసుకుంటున్నారు కనుక అక్కడ జపం చేసిన వారు ఎంత భాగ్యాన్ని పొందుతారో మరతిరుమాడిగలో జపం చేసినప్పటికీ అక్కడి వారితో సమానమైన భాగ్యాన్ని పొందగలుగుతాము. ఇంకొక గొప్ప భాగ్యం ఏమిటంటే లైవ్లో ప్రతిరోజు ఉదయం ఏడున్నర గంటలకు స్వామివారు స్వయంగా మనతో సంకల్పం చేయిస్తున్నారంటే ఆ జీయర్ స్వామివారు మన తిరుమాళికి వేంచేసి అనుగ్రహిస్తున్నట్లే కదండి. కాబట్టి వారు వేంచేసే సమయానికి పరిశుద్ధులమై స్వరూపాన్ని ధరించి సంశుద్ధులుగా ఉండి సంకల్పమైన తరువాత వీలైనంత ఎక్కువ సమయాన్ని జపానికి ఉపయోగించి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాము. ఎందుకంటే ఒక నిమిషం జపం చేస్తే వంద నిమిషాలు, వన్ ఒక గంట జపం చేస్తే వంద గంటలు జపం చేసే జపం చేసిన భాగ్యాన్ని పొందుతాం కదా. మరి స్వామివారి మంగళాశాసనాలతో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలంటే జూలై ఇరవై నాలుగవ తారీఖున ప్రారంభం చేసే ఈ జపంలో పాల్గొనదలిచిన వారు రోజుకు పదకొండు రూపాయల చొప్పున యాభై రోజు యాభై నాలుగు రోజులకు గాను ఆరు వందల రూపాయలు స్వామివారికి కైంకర్యంగా సమర్పించాలి. కైంకర్యం ఎలా సమర్పించాలన్నది ఈ వీడియోలో ఇస్తున్నాము. ఆ అకౌంట్కి పంపించండి. ఇలా సమర్పించిన వారందరికీ అష్టాక్షరి అక్షర లక్షల వాట్సాప్ గ్రూపులో సభ్యులుగా చేర్చి ఆ గ్రూప్ ద్వారా మనకి లైవ్ లింక్ అందజేస్తారు. సమర్పించే రుసుము అతి తక్కువ, శ్రీమన్నారాయణని అనుగ్రహం పొందే భాగ్యం అనంతమైనది. కాబట్టి సమాశ్రయణ పరులందరూ గొప్ప అవకాశాన్ని అందుకోవలసినదిగా ప్రార్థన. ధన్యవాదాలండి. జై గోవింద.